హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటామండి. ఈరోజు evening snacks అయితే సగ్గుబియ్యం వడలు చేశానండి. చాలా టేస్టీగా, చాలా spicy గా, చాలా బాగున్నాయండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే, ముందుగా కావాల్సినవి అయితే ఒక బౌల్లోకి ఒక కప్పు నిండి సగ్గుబియ్యం తీసుకోవాలండి. 2-3 సార్లు వాటర్తో క్లీన్ చేసుకోవాలండి. ఏ కప్పుతో అయితే తీసుకుంటామో ఆ కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలండి. మార్నింగ్ నానబెట్టుకోవాలి, ఈవినింగ్ చేసుకోవాలనుకుంటే, లేదంటే ఈవినింగ్ నానబెట్టుకోవాలండి మార్నింగ్ చేసుకోవాలంటే. ఓకే అండి, ఇప్పుడైతే ఒక ఉల్లగడ్డను తురుము పట్టుకుంటున్నానండి. ఉడకబెట్టి అయినా వేసుకోవచ్చు, నేనైతే సన్నగా తురుము పడుతున్నానండి. చూడండి సగ్గుబియ్యం ఎట్లా నానాయో. ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి వేసుకోవాలండి. ఓకే, ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లగడ్డ తురుము కూడా వేసుకోవాలండి. కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు కరివేపాకు, సన్నగా తరిగిన కరివేపాకు వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకోవాలి. ఓకే అండి, ఒక అర టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఒక స్పూన్ జీలకర్ర పౌడరు, ఒక స్పూన్ ధనియాల పౌడరు. ఓకే అండి, 2-3 స్పూన్ల మైదా పిండి వేస్తున్నాను. వాటర్ ఏమీ వేయలేదండి, వాటర్ వేయకుండానే పిండిని కలుపుకోవాలి. ఆల్రెడీ అందులో తేమ అనేది ఉంటుందండి ఉల్లగడ్డలో, వాటర్ వచ్చేస్తాయి. ఓకే అండి, పిండిని అయితే బాగా కలుపుకోవాలండి, చేత్తో అయినా సరే స్పూన్తో అయినా సరే. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టుకోవాలండి. ఓకే అండి, డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు మనం చిన్న చిన్న బౌల్స్ లాగా చేసుకొని వడల్లాగా చేసుకోవాలండి. మనం గారెలు ఎట్లా వేసుకుంటామో అట్లాగే వేసుకోవాలండి. ఓకే అండి, ఒక సైడ్ వేగిన తర్వాత రెండో సైడ్ కూడా తిప్పి వేసుకోవాలండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ చేయడం అయితే మర్చిపోవద్దండి. చిన్న కామెంట్ కూడా చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుందండి. spicy గా తినాలనుకునే వాళ్ళు ఈజీగా చేసుకోవచ్చు అండి 5 నిమిషాల్లో. ఓకే అండి, బాగా వేగాయి. ఇప్పుడైతే సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఓకే అండి, అన్నీ అలాగే చేసుకోవాలి. ఓకే అండి, వేడి వేడి సగ్గుబియ్యం వడలైతే రెడీ అయిపోయాయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. Please like.